ఎప్పుడు చూసినా ఏం చూసినా కానీ ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు చెప్పడము, అబద్ధాలు చెప్పడము, అబద్ధాలను నమ్మించాలని ప్రయత్నం చేయడము, ఇదే పనిగా పెట్టుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక డేటా కూడా గమనించండి అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధ్యక్ష, వాళ్ళ హయాంలో అధ్యక్ష, వాళ్ళు చేసిన మొత్తం అప్పును వారి స్థూల ఉత్పత్తి అంటే జిఎస్డిపితో ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, జిఎస్డిపి అంటే టోటల్గా వాళ్ళు తీసుకొచ్చిన అప్పు, వాళ్ళు రాకమునుపు 1,53,000 కోట్లు వాళ్ళు రాకమునుపు వచ్చి ఉన్నారు అధ్యక్ష. వాళ్ళ ఐదేళ్ల పీరియడ్లో వాళ్ళు 4,12,000 కోట్లకు దాన్ని తీసుకొని పోయినారు అధ్యక్ష. అంటే వాళ్ళ ఐదేళ్ల పీరియడ్లో వాళ్ళు తీసుకొచ్చిన డెట్ 2,58,941 కోట్లు వాళ్ళు డెట్గా వాళ్ళు తీసుకొచ్చినారు అధ్యక్ష. అదే 5 సంవత్సరాలకు సంబంధించి క్యూములేటివ్ జిఎస్డిపి అంటే ప్రతి సంవత్సరం జిఎస్డిపి ఇన్ని లక్షల కోట్లు ఉంటుంది. ఆ లక్షల కోట్ల మీద నువ్వు ఇంత పర్సంటేజ్ 3%, 3.5%, 4% పరిస్థితిని బట్టి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ ప్రకారం మీరు అప్పు తెచ్చుకునే మీకు వెసులుబాటు ఉంటుంది. ఆ జిఎస్డిపి నెంబర్స్ ఆ 5 సంవత్సరాలకు కూడా కలిపితే, క్యూములేటివ్గా కలిపితే 34,73,475 కోట్ల రూపాయలు అయితే, ఈయన తీసుకొచ్చిన అప్పు 2,58,800 కోట్లు 941 కోట్లు అయితే 7.5% ఆయన చంద్రబాబు నాయుడు గారు జిఎస్డిపి మీద, క్యూములేటివ్ జిఎస్డిపి మీద ఆయన క్యూములేటివ్గా ఆయన తీసుకొచ్చిన అప్పుల పర్సంటేజ్. అదే టైంలో కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష, ఆ 5 సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళ జీడిపి మీద వాళ్ళు తీసుకొచ్చిన అప్పులు కాస్త అప్పులు ఎంత అని గమనిస్తే సెంట్రల్ గవర్నమెంట్ బారోయింగ్ 3.6% ఉంటే స్టేట్ గవర్నమెంట్ బారోయింగ్ 7.5% కింద చూపిస్తారు. 7.5% అయితే మన హయాంలోకి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం కోవిడ్ అయితేనేమి, రకరకాల కారణాలు అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ బారోయింగ్స్ కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పెరిగినట్టే కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ అప్పుల పర్సంటేజ్ 6.5% of their GDP. ఈ 5 సంవత్సరాల జీడిపి నెంబర్స్ క్యూములేటివ్లో వాళ్ళు బారో చేసింది 6.5% అయితే మనం బారో చేసింది ఓన్లీ 5.2% of our GSDP 5 years cumulative కలిపి. సో ఏ రకంగా చూసినా కూడా, ఏ స్టాండర్డ్లో గమనించినా కూడా, అప్పుల పరంగా కానీ, గవర్నెన్స్ పరంగా కానీ, ఫిజికల్ మేనేజ్మెంట్ పరంగా కానీ, ఏ పరంగా చూసినా కూడా గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉంది అని చెప్పడానికి ఈ డేటా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి నేను సంతోషపడుతున్నాను, గర్వపడతా ఉన్నాను అధ్యక్ష. అసలు యాక్చువల్గా ఈ మాదిరిగా పరిపాలన చేయగలుగుతామని చెప్పి నిజంగా ఎవరు ఊహించని విధంగా మళ్ళీ ఆయన అంటాడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా నేను పరిపాలన చేసినా నాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి. ఎందుకుందా అధ్యక్ష ఎక్స్పీరియన్స్? ఎవరికి అర్థం కాదు, కొట్టుకునేదానికి తప్ప ఎందుకు తరంగా ఎందుకు సరిపోదు. మాకేం ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ ఈ రకమైన నెంబర్స్తో, ఈ రకమైన ఫిగర్స్తో we are showcasing that how best we can ఈ మాదిరిగా ఎలా పరిపాలన చేయగలుగుతామని మేము చూపిస్తూ ఉన్నాం.
అధ్యక్ష. నిజాలు ఇలా ఉంటే అధ్యక్ష, మన ప్రభుత్వం మీరు గమనించినట్టయితే అధ్యక్ష, ఆ 5 సంవత్సరాల పీరియడ్లో మన ప్రభుత్వం 2,91,000 కోట్లు మనం అప్పు చేస్తే, ఈ 2,91,000 కోట్ల అప్పును వాడు 13 లక్షల కోట్లు అంటాడు, వాడు 10 లక్షల కోట్లు అంటాడు. ఇష్టం, వాళ్ళ ఇష్టం ఏదైతే అది దాన్ని చెప్పుకుంటూ పోతా ఉన్నాడు అధ్యక్ష.